ఇవాళ అయితే మనకి శ్రీకాకుళం కిరాయి వచ్చింది తణుకు మార్కెట్ నుంచి. లోడ్ ఎంత ఉన్నది 3 టన్నులు అని చెప్పాడు. మరి సాల్తీలు ఏంటని అక్కడికి వెళ్ళి చూడాలి, ఏమేమి ఉన్నాయో అని తెలియదు. నాకైతే 2 రోజులు చాలా ఫుల్ జ్వరంగా ఉంది. రాత్రి పెద్దపురం అయితే ఇంకా పెద్దపురం అయిపోయిన తర్వాత మళ్ళీ పోకుండా ఫోన్ చేసి జంగిరెడ్డి కూడా అన్నాడు, అదే ఆగదేంగం. తర్వాత ఏలూరు అన్నాడు, మళ్ళీ అదే ఆగదేంగం. రాత్రి మాత్రం వచ్చి కిరా లైన్గా జ్వరంగా ఉండి పడుకుంటే మాత్రం తెగ ఫోన్ చేస్తాను, ఏంటో అర్థం కాదు. సరేలే గుడివాడ అన్నారు, గుడి అయినా దగ్గరే కదా వెళ్దాం అనుకుంటే ఇంకా అలా లేకలేకపోయాం. ఇప్పుడు తాకలేదు కానీ లాంగ్ కదా వీడియో తీసుకోవడానికి ఉంటుందని వెళ్తున్నాను జాయిగా. చూద్దాం ఎంతవరకు వెళ్దాం ఏంటనేది చూద్దాం. వచ్చేసాం తణుకు మార్కెట్కి, చూద్దాం ఇప్పుడు లోడ్ ఏం చేస్తారనేది. ఫస్ట్ టైం మనం అయితే డే టైం తణుకు మార్కెట్లో లోడ్ చేయడం. ఇదే మార్కెట్ నైట్ టైం అయితే అలా మంచి తీర్థంలాగా ఉంటుంది, డే టైం కాబట్టి ఏం లేదు. బడా దోస్త్ అన్లోడ్ అవుతుంది. అది అయిన తర్వాత ఆ పక్కన పెట్టాలి మన బండి లారీకి. ఫస్ట్ క్యారెట్ వేస్తా అన్నారు, ఇంకా ఉన్నాయంట, మరి ఏంటని మనకి తెలియదు. అవి వేసిన తర్వాత చూడాలి. లోడ్ 3 టన్నులు అన్నారు, 3 టన్నులు అంటారు కానీ మనకి మార్కెట్కి వచ్చిన తర్వాత 5 టన్నులు వేసిన ఆశ్చర్యపోక్కర్లేదు. చూద్దాం ఎంత వేస్తారు ఏంటనేది. లోడ్ అయితే చెప్పారు క్యారెట్ ఓన్లీ అంట, 55 సాల్తీలు వేస్తారంట. 55 అంటే నాకు తెలిసి దగ్గర 3.5 దాటుతుంది. ఈ ఒకటి 65, 70, 88, 60 నుంచి 75 మధ్యలో ఉంటాయి సాల్తీ క్యారెట్ ఒకటి. అంటే 3.5 నుంచి 4 మధ్యలో ఉంటుందేమో. లారీ డ్రైవర్ భోజనం చేస్తున్నాడంట, వచ్చి పట్టా ఇప్పితే లోడింగ్ మొదలెట్టేస్తారు మనకి. లోడింగ్ అయితే మొదలెట్టారు. మొన్న వెళ్ళినప్పుడు అయితే మనం బండి కాటా వేయించాం. ఇప్పుడు మామూలుగా బండి కాటా కాకుండా ఏ బత్తగా బత్త కాటా వేసి లోడ్ చేసేస్తున్నారు. లోడ్ అయిపోయింది. పట్టా మాత్రం తుఫాను వచ్చినా గాలి దుమ్ము వచ్చినా ఊడకుండా ఉండేలా కట్టిరు. బయలుదేరదాం. లోడింగ్ అయిపోయింది. టైం ఎలాగో 12:30 అయిపోతుంది. ఇలా ఇంటికి వెళ్ళి ఊళ్ళో సంతర్పణ ఉంది, తినేసి స్నానం చేసి ట్యాబ్లెట్లు అవి ఉన్నాయి ఇంటికాడ, అవి తీసుకుని బయలుదేరాలి. ఇంటికాడ బయలుదేరి 1:30 2 అయిపోద్దామా. మనమైతే నైట్ 9:30 నుంచి 10 బండి ఎక్కాలంట. అక్కడ 8 గంటలు ఉంటుంది మన టైం. సరిపోద్దాం అనుకుంటున్నా. 3 చిల్లర అంత 3:40 అలాగా చూద్దాం టైంకి కట్టగలం లేదో. కరెక్ట్గా 1:30కు ఊళ్ళో బండి తీసాము.
రాజమండ్రి వెళ్ళిన తర్వాత దారిలో కొట్టించుకుందాం ఆయిల్. అయితే మనం రాజమండ్రి వెళ్ళడానికి ఒక గంట తాకుతుంది. రాలాచెరువు వెళ్ళడానికి ఆడ కొట్టేద్దాం. ఇలా మనకు కొంచెం జర్నీ ఎదరగా వెళ్తుంది, బండి పక్క ఆపుకున్నట్టు ఉంటుంది. ఇంక మ్యాక్సిమం తుని దాటేంత వరకు కూడా బండి ఆపను ఆయిల్ కొట్టించాక. సెల్ఫ్ అయితే ఇంకెక్కడ ఆపనేమో, చూద్దాం ఎక్కడికాక వెళ్తే రెస్ట్ తీసుకుందాం ఏంటనేది. ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు డే టైం అంత లాంగ్ కొట్టలేదు. హైదరాబాద్ నుంచి గట్టా రిటర్న్ లోడ్ వేసినట్లు బాగానే వచ్చాం, కానీ అప్పుడు మనకి వాతావరణం అనుకూలించేది, అంత ఎండగా ఉండేది కాదు, మబ్బు మబ్బుగా లేదంటే వర్షం పడేది. ఇవాళ కొద్దిగా ఎండ ఎక్కువ ఉంది, తాతయ్యకి వెళ్దాం. ఇప్పుడే అవే ఎక్కాం మనం బొమ్మూరు దగ్గర. టైం ఏమో 2:30 అవుతుంది. ఇక్కడి నుంచి మన టోల్ గేట్లు వచ్చేసి 520 చూపిస్తుంది. అది కాకుండా మనం భోగాపురం టోల్ గేట్ కూడా అక్కడ ఒక 300 ఇవ్వాలి చందా. అది కాకుండా మధ్యలో మళ్ళీ ఇంకెక్కడైనా తగిలితే సెటిల్మెంట్ నుంచి ఉంటాం. ఎప్పుడు వెళ్ళినా నైట్ వెళ్ళేవాళ్ళం కాబట్టి పెద్ద ఎవరు తగిలేవారు కాదు. ఇప్పుడు డే టైంలో వెళ్తున్నాం, చూద్దాం ఎవరు ఎక్కడ తగులుతారు ఏంటనేది. లాలా చెరువులో అయితే ఆయిల్ కొట్టించాను. వెళ్తాను సరిపడా కొట్టేస్తున్నాను, మళ్ళీ వస్తాను అటు నుంచి ఏమన్నా చూసుకుని ఈసారి రిటర్న్ వేసుకుని వద్దామని వెళ్తున్నాను. మరి చూద్దాం ఏమొద్దో. ఎక్కువ టైం పట్టేలాగా అయితే రిటర్న్ వేసుకొని వచ్చేస్తాను. మామూలుగా అప్పటికప్పుడు ఏమైనా దొరికితే వేసుకొద్దాం. ఆయిల్ కొట్టించిన రోడ్డు ఎక్కాం. ఇక్కడ నుంచి ఇంకా తుని దాటాక కూడా ఇంకా ఎక్కడ ఆపను. తుని దాటిన తర్వాత చూస్తాను, ఒకవేళ టైం ఉండే పొలం అయితే పావుగంట సెలవు కూడా ఆపుతాను, లేదంటే 10 నిమిషాలు బండి అలా పక్క ఆపి బండి వదిలేయడమే. ఎండ మాత్రం బాగా ఎక్కువ ఉంది ఇవాళ, పొగలు వచ్చేస్తుంది. ఏమన్నా ఆపితే టైర్ల గురించి అయినా ఆపాలి కాసేపు. తుని దాటి దగ్గర దగ్గర యలమంచిలి వరకు వచ్చాను. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 5 అయింది. మనం 1:30 బయలుదేరాం, ఇప్పుడు 5 అవుతుంది. అక్కడి నుంచి ఒక 160 కిలోమీటర్లు వచ్చాం. 3 గంటల 160 కిలోమీటర్లు వచ్చాం. ఇంకా 180 ఉంది, 4 గంటలు పడుతుంది. ఎలా లేదన్నా 10 లోపే బండి ఎడేస్తాం కాబట్టి ఒక 10 నిమిషాలు ఇక్కడ బండి ఆపుదాం అనుకుంటున్నాను. సెల్ఫ్ ఆపి ఒక 10 నిమిషాలు ఆపి నాన్ స్టాప్ కొట్టేయడమే. ఒక 10 నిమిషాలు బండి ఇంజిన్ ఆడించి ఒక 20 నిమిషాలు బండి ఆపాను. కరెక్ట్గా ఇప్పుడు 5:30 అవుతుంది. 5:30కే ఇక్కడ యలమంచిలి యువతలు బయలుదేరుతున్నాం. టైర్లు కూడా కూల్ అయినాయి. ఇంకా మనకి వాతావరణం కూడా చల్లబడ్డది కాబట్టి ఒక 180 కిలోమీటర్లు నాన్ స్టాప్ కొట్టుకోవచ్చు. ఇంకా ఎక్కడ ఆగేంత టైము లేదు, మనం ఆగం కూడా. డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళిన తర్వాత తినాలన్నా ఏం చేయాలన్నా.
చూద్దాం ఏ టైంకి వెళ్తాం ఏంటనేది. ఇవి ఏం పాడు టోల్ గేట్ దాటిన వెంటనే పోలీసులు ఆపారు. జస్ట్ లోడ్ ఏంటని అడిగారు అంతే, వెళ్ళిపోమన్నారు. మనల్ని ఏం అడగలేదు, మనం బండి స్లో చేయలేదు. జస్ట్ అలా బండి ఎదురుగా స్లో చేసి పోనిచ్చాను. క్యారెట్ లోడ్ అన్నా తలకి ఊపిడి వెళ్ళిపోయాను అంతే. ఇంకా అక్కడ ఎక్కువ వాళ్ళతో డిస్కషన్ పెట్టకూడదు మనం. 6:30కే అనకాపల్లి వచ్చాం మనం. ఎక్కడి నుంచి అంతా మన ఫేవరెట్ హైవే 6 లైన్. ఈ టైమింగ్ ఎందుకు చెప్తున్నానంటే మనం ఎంత టైంలో ఎంత లెంత్ కవర్ చేయగలం, ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్ళగలం అనేది మీకు ఒక అవగాహన ఉంటుందని చెప్తున్నాను. నేనైతే పెద్ద స్పీడే మెయింటైన్ చేయను, కరెక్ట్గా 50 నుంచి 60 మధ్యలోనే వెళ్తున్నా గ్రీన్ మార్క్లోనే. మనకు కావాల్సిన మైలేజ్. ఈ ఉండే కిరాయిలు చాలా తక్కువ, మన మైలేజ్లో కూడా మిగిల్చుకోకపోతే బొక్క అయిపోద్ది మొత్తం. ఇప్పుడు ఇంత లాంగ్ మీద మనం బాధేసుకుంటే ఒక 1000 రూపాయలు ఆయిల్ అయినా డిఫరెన్స్ వచ్చేది మనకి, సమానంగా వెళ్ళిన దానికి బాదుకున్న దానికి. నేనైతే 60 మించి ఇప్పుడు లోడ్ బండి అయినా ఎంపీ బండి అయినా తొక్కను. ఇంకా మరీ ఎమర్జెన్సీ అయితే అవతలోడు కుంకుడుకాయ చేమ పెట్టాలంటే అతున్నాడంటే అటువంటి టైంలో తొక్కుతాను మొత్తానికి. మామూలుగా అయితే మీడియంగానే వెళ్తాను. మనకు 1000 రూపాయలు మిగిలినంటే ఆయిల్ మీద ఇంకా 1000 రూపాయలు మిగిలినట్టే కదా. ఓ కంగారు పడి తొక్కేసుకున్నా మనకు లాస్ తప్ప ఏం ఉండదు. ఆ టయానికి బండి వెళ్తే చాలు మనకు కావాల్సింది. కరెక్ట్గా 60 మెయింటైన్ చేసుకుంటే టైం సరిపోద్ది. ఇంకా సరిపోయిన టైంలో తొక్కుకోవాలి తప్పదు. 60 స్పీడ్లో 50 స్పీడ్లో వెళ్తే ఈ డిస్టెన్స్ ఎంత టైంలో కవర్ చేస్తాం అనేది మీకు తెలుస్తుందని ఆ టైమింగ్ చెప్తున్నాను అంతే. కరెక్ట్గా 8ంటికి మనం భోగాపురం టోల్ గేట్ కాడికి వచ్చాం. ఇక్కడ 300 చదివించుకుని ఎదరికి వెళ్ళడమే. ఇంకా మనకి 45 ఎంత ఉంది, శ్రీకాకుళం 45 ఉంది. అక్కడి నుంచి మార్కెట్కి 3 కిలోమీటర్లు ఎంతో చూపిస్తుంది. మనం ఇప్పుడు వెళ్ళాలి శ్రీకాకుళం మార్కెట్కి. ఆడికి వెళ్ళిన తర్వాత పార్టీ వాళ్ళకి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కుని వెళ్ళడమే. ఈ భోగాపురం టోల్ గేట్ దగ్గర ఎంత స్పీడ్గా వస్తారంటే బండి మీదకి మనం గుద్దేస్తామో తెలియదు, వాళ్ళు వచ్చి బండి కింద పడిపోతారో తెలియదు. ఎంత స్పీడ్కి వెళ్ళే బండికైనా సరే అడ్డంగా వచ్చేస్తారు. ఏం చేస్తాం మామూలే. ఈ శ్రీకాకుళం దగ్గరికి వచ్చాక శ్రీకాకుళం 4 కిలోమీటర్లు అనే బోర్డు ఉంది. ఆ బోర్డు నుంచి కిందకి లెఫ్ట్ దిగాను. ఇక్కడ నుంచి మనం అడ్రస్ అడిగితే వెళ్ళాలి ఎక్కడని.
కరెక్ట్గా 9:00కల్లా మనం శ్రీకాకుళం సామ్రాజ్యంలోకి వచ్చేసాం. ఇంకా బండి పాయింట్లు పెట్టేసి అన్న తినేసి పడుకోవడం. నాకు తెలిసినంత వరకు మరి అన్లోడ్ అయితే మామూలు బండి మీద ఎట్టి అమ్ముతారని తెలిసింది. ఏదైనా కానీ కిరాయి అయితే పొద్దున్నే ఇస్తారంట. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో. మనం ఇదే ఫస్ట్ టైం కదా, మార్కెట్ ఎక్కడ వెతుక్కుని వెళ్ళడమే. వెళ్ళి అక్కడ ఏం జరిగితే అది జరుగుతుంది. మనం కరెక్ట్గా 9:05 కల్లా బండి మార్కెట్లో పెట్టేసాం. ఇది శ్రీకాకుళం వచ్చిన తర్వాత లక్ష్మీ టాకీస్ మార్కెట్ ఎక్కడ అడిగితే చెప్తారంట. లక్ష్మీ టాకీస్ దగ్గర ఇంకో మార్కెట్ ఉందంట. ఇదైతే లక్ష్మీ టాకీస్ దగ్గర అని అడిగితే చెప్తారు అడ్రస్. దాని నుంచి దీనికి అంత కూడా దూరం ఉండదు, కిలోమీటర్న్నర కూడా ఉండదేమో. మొత్తానికి ఇన్ టైంలో పెట్టాం చాలు. తాడిప్పేసి పట్ట ఇప్పేసి ఇంక బండి అయితే సీరియల్ పెట్టాను. అన్లోడ్ ఎప్పుడు అవుతుంది అంటే తెల్లారే తొంగుని పడిపో అంటున్నారు. పొద్దునకే ఖాళీ అవుతుంది. మార్కెట్ అయితే మంచి విశాలంగా ఉంది ఇది. ఎన్ని బళ్ళు అయినా పార్కింగ్ పెట్టుకోవచ్చు, ఫ్రీగా బళ్ళు తిప్పుకోవచ్చు. నేను ఇప్పుడు వరకు వెళ్ళిన మార్కెట్లో అయితే విశాలంగా ఉన్న మార్కెట్ ఇదే.
మన బండి ఏమో నైట్ 12 నుంచి అన్లోడ్ చేయడం మొదలెట్టారు. 4ంటికి ఒకసారి మెలకు వచ్చింది, చూశాను, సగం ఖాళీ అయింది. ఇప్పుడు టైం 7:30 అవుతుంది. మరి వెలుగు వచ్చినప్పుడు ఖాళీ అయిపోయిందేమో, నేను లేచినప్పటికి ఖాళీ అయిపోయింది. జ్వరంగా ఉండడం వల్ల ఫుల్గా నిద్రెట్టయింది. అన్లోడ్ అయిపోయిందని ఇంక వెళ్ళి అడిగిన వెంటనే కిరాయి ఇచ్చారు, 100 తగ్గించి ఇచ్చారు. ఇది అన్లోడింగ్ ఛార్జీలు అంట. మనకి లోడింగ్ కాడ పట్టాకి వచ్చి 200. అది కాకుండా భోగాపురం టోల్గేట్ కూడా ఒక 300 ఆర్టీఓకి ఇస్తాం కదా అవి. ఈ 600 ఎక్స్ట్రా ఖర్చును, మిగిలినంత టోల్గేట్లు ఆయిల్ మామూలుగా అవి. వీడియో అయితే ఇక్కడితో సెలవు. చూస్తాను, ఒక గంట 2 గంటలు ఏమన్నా ఉంటే వేసుకెళ్తాం, లేదంటే ఎంటీ వెళ్ళిపోవడమే ఖాళీగా.